అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం తుమ్మగుంట గ్రామం నుంచి వంశీ గారు అయితే పంపడం జరిగిందండి. ఇందులో ఇరవై రోజుల్లో ఈనబోయే ఫస్ట్ లాక్టేషన్కి సంబంధించినటువంటి నాటు పడ్డ అయితే అమ్మకానికి ఉందండి. ఇక దీని ధర విషయానికి వస్తే యాభై నాలుగు వేలుగా చెప్పడం జరిగిందంటండి. ధర అయితే అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఐదు నుంచి ఆరు లీటర్లుగా ఎక్స్పెక్టేషన్ మిల్క్ కెపాసిటీ అండి. ఇక దీని రవాణా విషయానికి వస్తే ఎక్కడికైనా చేయగలరంటండి. అయితే రవాణాకయ్యే పూర్తి ఖర్చు మీరే భరించుకోవాల్సి వస్తుందని చెప్పారు. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో గనక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. Thank you friends, thank you to all.